నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ధనుస్సు రాశి మార్చ్ నెల రాశి ఫలితాల గురించి మాట్లాడుకుందాం. ధనుస్సు రాశికి ఈసారి లైఫ్ పార్ట్నర్తో గొడవలు, లైఫ్ పార్ట్నర్తో విభేదాలు, గర్ల్ ఫ్రెండ్తో గొడవలు, నానా గొడవలు, రభస రభస రభస, రచ్చ రచ్చ రచ్చ. ఎస్పెషల్లీ ఎవరికైతే వాళ్ళ వైఫ్తో డిఫరెన్సెస్ ఉన్నాయో వాళ్ళకి చాలా ప్రాబ్లమాటిక్గా ఉండబోతుంది. మౌనం పాటిస్తే మంచిది. ఎందుకంటే గొడవ బ్రేక్ అయ్యే స్టేజ్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మౌనం పాటిస్తే మంచిది. జరిగేదేదో దేవుడి లీల అని ఒప్పుకొని, నాది తప్పు అని యాక్సెప్ట్ చేసి క్షమించేస్తే బెటర్. ఎదురు తిరిగి వెళ్ళొద్దు. ఎదురు తిరిగి వెళ్తే మీ ఆవిడకి మీది పగిలిపోతుంది. తర్వాత వ్యాపారస్తులు తస్మాత్ జాగ్రత్త. మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడండి. ముందు వెనక ఏమి జరగవచ్చు, ఎంతవరకు గొడవ వెళ్ళొచ్చు అనేది ఆలోచించాలి. ఎస్పెషల్లీ వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఆఫీసులో మీరు జాబ్ చేస్తున్నారంటే మీ జాబ్ లొకేషన్లో బాగుంటే చాలు. మీరు ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నారు, మీ చుట్టుపక్కన టేబుల్స్ వాళ్ళ కొలీగ్స్తో బాగుంటే చాలు. కానీ మీరు అదే వ్యాపారం చేస్తున్నారంటే అందరితో బాగుండాలి. ఎవరితో గొడవ పెట్టుకున్నా వాడు మీ షాప్కి వచ్చి సరుకులు కొనడు, గుర్తుపెట్టుకోండి. సో ధనుసు రాశి ఈసారి తెలియజేసేదే అది. ఏంటంటే ధనుసు రాశి అంటేనే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. అంటే చాలా సింపుల్ చెప్పాలంటే ఇద్దరు మనుషులకి చాలా రకరకాల లావాదేవీలు ఉంటాయి కాబట్టి చీ నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు కనపడొద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఎప్పుడు అనకూడదు, చీ కొట్టకూడదు. సో ఈ పాయింట్ వ్యాపారస్తులకి బాగా వర్తిస్తుంది. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకి ఈ మాసం బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం ఎట్ ఆల్. కానీ వ్యాపారం చేసేవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు, ఎవరితో పేచీలు పెట్టుకోవద్దు. 10కి 100 సార్లు ఆలోచించి మాట జాగ్రత్తగా రానివ్వండి, మాట తిన్నగా రానివ్వండి. చాలా సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా పాజిటివ్గా ఉండాలి. ఫోకస్ మొత్తం కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఉండాలి.
మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ఫోకస్ పెట్టకపోతే అది తిరిగి మీకే ప్రాబ్లం వస్తుంది. ఒక్కసారి మాట జారిపోయిందంటే మళ్ళీ దాన్ని తిరిగి తీసుకురాలేము. కాబట్టి మెయిన్గా జాబ్ చేసేవాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆఫీస్లో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. 10 మందో 20 మందో ఉన్నారు కానీ వాళ్ళతో కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. వ్యాపారం చేసే వాళ్ళు అందరితో బాగా మాట్లాడండి. తర్వాత ఇప్పుడు మనం జాబ్ చేసేవాళ్ళు, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము. ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు గురించి మాట్లాడదాం. ప్రేమ వ్యవహారాలు ఈసారి నాలుగు గోడల మధ్యలో ఇబ్బంది పెడతాయి. అంటే ఏంటి, మామూలుగా ప్రేమ వ్యవహారం స్టేజ్ ఎలా ఉంటుందంటే, ముందు మీరు ఒక అమ్మాయిని ప్రేమిస్తారు, లేకపోతే ఒక అబ్బాయిని ప్రేమిస్తారు, అది అందరికీ తెలిసిపోతుంది. తర్వాత అందరూ మర్చిపోతారు, అలవాటైపోతారు యాజ్ యూజువల్. తర్వాత స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా 2 నెలలు 3 నెలలు బాగానే ఉంటుంది. తర్వాత ఏంటి, 6 నెలల తర్వాత అమ్మాయి కమిట్మెంట్ అడుగుతుంది, అబ్బాయి ఇంకేదో అడుగుతాడు, పెళ్ళి చేసుకుందామని అబ్బాయి అంటాడు, అమ్మాయి లేదు వెయిట్ చేద్దామని అంటది. సో ఒక సెకండ్ స్టేజ్కి ఒక వ్యవహారం పోయిన తర్వాత వచ్చే ఇబ్బందులన్నీ ధనస్సు రాశి వాళ్ళకి ఇప్పుడు రాబోతున్నాయి. ఆల్రెడీ లవ్ చేసుకొని ప్రేమలో ఉన్న వాళ్ళు, వాళ్ళకుండే ఇబ్బందులు, అలాంటి రకరకాల ఇబ్బందులు, అలాంటి ఇబ్బందులు బేసిక్గా పెళ్ళైన వాళ్ళకి వస్తూ ఉంటాయి. నువ్వు నాకు I love you చెప్పలేదు, నువ్వు నాకు వ్యాలంటైన్స్ డే రోజు గిఫ్ట్ తీసుకురాలేదు, ఇలా కమిట్మెంట్ ఫోబియా అనమాట. నాకు నా కోసం ఇది చేయాలి, నువ్వు నా కోసం అది చేయాలి. మగువలకి ఏమి కావాలో దేవుడికే ఎరక అంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎదురు వ్యక్తిని, ఎదురు ఆడదాన్ని అర్థం చేసుకోలేక చస్తారు మగవాళ్ళు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే, బేసిక్గా ఇప్పుడు ఎలానో ప్రేమ మాసం నడుస్తుంది కాబట్టి మీకు జరిగే పాయింట్ ఏంటి, మీకు ఎదురు వ్యక్తి అర్థం కాదు, మీకు బాగా నచ్చుతారు, కానీ ఈమెంది ఇట్లుంది అని రకరకాల డౌట్లు వస్తాయి. ఈ అమ్మాయి నాకు కరెక్టేనా? కానీ మీకు అమ్మాయి తీవ్రంగా నచ్చేస్తుంది. అప్పుడు మీరేమనుకుంటారు, ఏదేమైతే ఏంటి, ఒక 10 సార్లు ఆలోచిద్దాం మనము దీని గురించి, ఒకటే యాంగిల్లో ఆలోచించడం అవసరమా, ఈ అమ్మాయి దురుసుగా మాట్లాడుతుంది కానీ పని బాగా చేస్తుంది అని రకరకాల యాంగిల్స్లో ఆలోచిస్తారనమాట మీరు ఆ అమ్మాయి గురించి. ఫైనల్గా ఒక పాజిటివ్ ఒపీనియన్ తెచ్చుకొని రిలేషన్లో దిగుతారు. దిగిన తర్వాత మళ్ళీ మీకు షాకులు తగులుతాయి. అమ్మాయితో రిలేషన్లో దిగిన తర్వాత కాఫీ షాప్కి పోవాలి, లంచ్కి పోవాలి, సండే రోజు ఓషన్ పార్క్కి పోవాలి. పిచ్చి పిచ్చిగా వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటుంది అమ్మాయి. Maybe she is toxic, maybe she is unhealed. So మీరు వాళ్ళని హ్యాండిల్ చేయాలి.
సో ఈ అమ్మాయితో ఇది మాట్లాడకపోతే చాలు, ఈ బిహేవియర్ బాగానే ఉంటుంది, ఈ ఒక్క విషయం మాత్రం, ఈ విషయంలో ఆమెను గెలకూడదు, ఈ విషయంలో కనుక మనం రెచ్చిపోతే మన జీవితం సర్వనాశనం చేస్తుంది అనే రియలైజేషన్. సో కండిషన్స్ అప్లై బేసిక్గా. అంటే మీకు అంత ఈజీగా పని అవ్వదన్నమాట. ప్రేమ వ్యవహారం కావచ్చు, వ్యాపారం కావచ్చు, జాబ్ కావచ్చు, ఏం చేస్తున్నాం, సిచ్యువేషన్ అదే. ప్రతి రాశికి ఒక సిచ్యువేషన్ ఉంటుంది, వేరే వేరే డిపార్ట్మెంట్ మారుతుంది. జాబు, వ్యాపారము, పెళ్ళి, ప్రేమ, సిచ్యువేషన్ ఒకటే వస్తుంది. ఇప్పుడు మీకు ఇంట్లో కూడా ఒకటేసారి 10 సమస్యలు వస్తాయి, ఒక సమస్య రాదు. ప్లంబరు, కార్పెంటరు, ఎలక్ట్రీషియన్ అందరితో ఒకటేసారి అవసరం వస్తుంది. అంటే రకరకాల సమస్యలు ఒకటేసారి రావడం, దాన్ని మనం అర్థం చేసుకోవడం, దాంతో డీల్ చేయడం. సో ఎనర్జీ ఒకటే ఉంటుంది, అది డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది బేసిక్గా. వీళ్ళకి బాగుంటుంది, వీళ్ళకి బాగుండదు, అది వేరు. ఆ ఫ్రీక్వెన్సీ మన సిగ్నల్ ఎప్పుడైతే కనెక్ట్ అవుతుందో మన రాశి ఫలాలతో, అప్పుడు స్టార్ట్ అయిపోతుంది. బేసిక్గా దాని తాలూకా అనుభూతులు అవన్నీ ఇంకా స్టార్ట్ అవుతాయి. మనం ఆ క్రియ చేస్తాం, అనుభూతి వస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి. కొంచెం గజిబిజి గజిబిజిగా ఉంటుంది, దాన్ని అర్థం చేసుకోవడానికి మనకు మైండ్ ఉండాలి. లేదు ముక్కు సూటిగా ఉంటానంటే పగిలిపోతుంది, ముక్కు పగులుతుంది. మైండ్ పెట్టి ఆలోచించి ఆ సిచ్యువేషన్ ఏంటో ఆలోచించాలి, అప్పుడు బాగుంటుంది. ఒకటేసారి సమస్య వచ్చేసింది, నేను దాన్ని ఢీ కొడతాను, లేదు నేను ఇదే నమ్ముతున్నాను, నేను ఇదే చేస్తాను, నాకు ఇదే కరెక్ట్ అనిపిస్తుంది, నేను ఇదే చేస్తానంటే అవుతుందా? అవదు. కొంచెం బ్రెయిన్ పెట్టి 10 మార్లు ఆలోచించి 10 దిక్కులు చూసి మన పెద్దవాళ్ళని, గురువుల్ని, ఋషువుల్ని, సాధువుల్ని, మన తమ్ముళ్ళు, అక్క చెల్లె అందరినీ ఒకసారి మాట్లాడి అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఏది పడితే తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు బేసిక్గా నేను చెప్పేది ఈసారి. So it will multi coloured facet. అంటే ఒక ఇంద్రధనస్సు ఎలా ఉంటుంది, 9 రంగులు, అలా రకరకాలుగా మీకు సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. ఒక్కొక్క సిచ్యువేషన్ని దాటుకుంటూ, ఈదుకుంటూ, దాన్ని గెలిచి, దాన్ని జయించి, ఇంకో దాంతో కాంప్రమైజ్ అయిపోయి, ఇంకో దాంతో ఓడిపోయి చివరిగా సక్సెస్ అవుతారు. సో అంటే రకరకాలుగా ఉంటుంది, చిత్రవర్ణంగా ఉంటుందన్నమాట బేసిక్గా మీకు ఈ మాసం. తర్వాత ఇంట్లో ఖాళీ కూర్చున్నప్పుడు మంచి మెసేజ్లు వేస్తారు మీరు. ఎవరికి పడితే వాళ్ళకి మెసేజ్లు చేస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్లలో మాట్లాడతారు, ఎఫ్ఐఆర్లో పెట్టుకుంటారు. సో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ధనస్సు రాశి వాళ్ళు గురు దత్తాత్రేయాన్ని నమ్మితే చాలు. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త అనుకుంటే చాలు. దత్తాత్రేయ కటాక్షం ఉంటే చాలు. మీకు ఎప్పుడైనా అనిపిస్తే ఒకసారి గానుగాపూర్ వెళ్ళిరండి, అంతా బాగుంటుంది, అంతా బాగుండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.